టీవీ సీరియల్లో ఎక్కువ క్రేజ్ ఉన్న సీరియల్ ఏది అంటే చాలా మంది టక్కున చెప్పే పేరు karthika deepam. ఈ సీరియల్కు ఇంతగా క్రేజ్ ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం Vantalakka వల్లే అని చెప్పాలి. ఈ సీరియల్కు మంచి టీఆర్పీతో దూసుకుపోతుంది. స్టార్ మాలో సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి సమయంలో ప్రసారమయ్యే ఈ సీరియల్ కోసం ఆడవాళ్ళు తెగ ఎదురు చూస్తారు. సినిమాతో పాటు ప్రేక్షకులు విపరీతంగా ఇష్టపడేవి సీరియల్స్. కానీ సీరియల్స్ మాత్రం ప్రతిరోజు టీవీలో వస్తూ 3-4 ఏళ్లు సాగుతుంటాయి. అందుకే సీరియల్స్కు మంచి క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు సీరియల్స్ అంటే చాలు టీవీలకు అతుక్కుపోతారు. ఇప్పటికీ డిజిటల్ హావా నడుస్తుండటంతో ఓటీటీలో రిపీటెడ్గా చూస్తున్నారు మన లేడీస్. మన సీరియల్స్లో తోపు సీరియల్ ఏది అంటే టక్కున చెప్పే పేరు karthika deepam. ఎంతో మంది ఫేవరెట్ సీరియల్ ఇది. ఈ సీరియల్లో Vantalakkaకు మంచి క్రేజు ఏ సినీ స్టార్కి కూడా ఉండదు. సీరియల్ కంటే Vantalakka పాత్ర బాగా ఫేమస్ అయింది. స్టార్ మాలో సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి సమయంలో ప్రసారమయ్యే ఈ సీరియల్ కోసం ఆడవాళ్ళు తెగ ఎదురు చూస్తారు. ఈ సీరియల్లో Vantalakka తన నటనతో ప్రేక్షకులను బాగా దగ్గరయ్యింది. ఆమె పేరు ప్రేమి విశ్వనాథ్. ఈ నటి karthika deepam సీరియల్లో Vantalakka పాత్రలో నటించి మెప్పించింది. ప్రేమి విశ్వనాథ్ కేరళ రాష్ట్రానికి చెందిన నటి. కానీ తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకుంది. Vantalakka పాత్రలో ఆమె అద్భుతంగా నటించి మెప్పించింది. నటి ప్రేమి విశ్వనాథ్ పర్సనల్ లైఫ్ గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. ఆమె ఫ్యామిలీ ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ నటి రెగ్యులర్గా తన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తుంటారు. ఈ క్రమంలో ఆమె కూతురు ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అయితే ఇప్పుడు వైరల్ అవుతున్న చిన్నది రియల్ కూతురు కాదు, రీల్ కూతురు. karthika deepam సీరియల్లో Vantalakka కూతురు Shauryaగా నటించి ప్రేక్షకుల చేత శభాష్ అనిపించిన baby krithika చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేసింది. అలాగే పలు సీరియల్స్లోనూ నటించింది. ఇప్పుడు ఈ చిన్నదాని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎంతో క్యూట్గా ఉందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇన్‌స్టాగ్రామ్లో క్రేజీ ఫోటోస్ షేర్ చేస్తున్నారు ఈ చిన్నది.